దేనికి వచ్చారమ్మా మీరు?
జ్వరం చూపించుకోవటానికి వచ్చాం, కడుపులో నొప్పి వస్తే వచ్చామండి.
ఆ.
డాక్టర్ గారు లేరు అంటున్నారు, బిళ్ళలు ఇస్తున్నారు, తీసుకుపోయారు.
ఎన్ని రోజుల నుంచి అమ్మా?
నాలుగు రోజులు ఐదు రోజులు అవుతుందండి.
నాలుగు రోజుల నుంచి. ఆ.
లేరు. ఇప్పుడు మళ్ళీ వచ్చినా లేరు అంటున్నారు. మళ్ళీ ఇప్పుడు అంత దూరం నుండి నడిచి వచ్చి మళ్ళీ పండుగూడు నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు? కొండగూడు నడిచి వచ్చారమ్మా? అయ్యో, మరి ఎవరు చూస్తున్నారమ్మా ఇప్పుడు?
పండుగూడు నుంచి నడిచి వచ్చాం. ఎవరు నర్స్ గారు ఇస్తారండి, మందులు తీస్తున్నారు, తీసుకెళ్ళమంటున్నారు.
ఆ. డాక్టర్ అడిగితే డాక్టర్ గారు అడిగితే ఏమంటున్నారు మరి వాళ్ళు?
డాక్టర్ గారు వస్తారు అంటున్నారు, మరి వాళ్ళు లీవ్లో ఉన్నారు, వరద బాధితులు చూస్తాకి వెళ్ళారు అని చెప్తున్నారు.
ఆ. ఆ.
వాళ్ళు వ్యాధుల్లో ఉన్నారు, వాళ్ళు చూస్తాకి వెళ్ళారు అంటున్నారు.
ఒక డాక్టర్ గారు కూడా లేరు ఇప్పుడు.
అసలు ఇప్పుడు ఎవరు లేరండి అసలు.
ఆ.
బిళ్ళలు ఇస్తారు, అవి ఇచ్చుకెళ్తే తగ్గిద్దండి, ఏదైనా ఇంజక్షన్ చేస్తారని వస్తాం. చేస్తలేదు.
ఆ. బ్లడ్ టెస్ట్ కూడా చేయట్లేదు ఎవరు.
లేదండి.
ఉమ్. ఏం పేరమ్మా నీ పేరు?
వెంకటలక్ష్మి అండి,
వెంకటలక్ష్మి. ఏ ఊరు అన్నావు?
పండుగూడెం అండి.
ఉమ్, ఇది కామవరపుకోట మండలమేనా?
మనం చెప్తేనే పని అయింది, మనం చెప్పం. పనికి తెచ్చుకోవాలిగా. డబ్బులు ఉండాలి, డబ్బులు ఉంటేనే, డబ్బులు ఉంటే ఆయా ప్రయాణం చూపించుకోండి. సమయానికి వచ్చారు చెప్తేనే మనకు మనం ఎప్పుడైనా
పొట్లపల్లి నుంచి వచ్చారా? ఏమన్నా ప్రా- ప్రాబ్లం ఏంటండి?
ఇంజక్షన్ చేయించుకుంటాను వచ్చామండి.
ఆ, ఏ- ఏమన్నారమ్మా వాళ్ళు లోపలికి వెళ్తే?
బీపీ చెక్ చేయమన్నామండి.
ఆ, సార్. ఆ.
ఓపీ రాసి రాస్తున్నారు, రాశారు.
ఆ.
చెక్ చేయమంటే వాళ్ళు మాట్లాడుకుంటున్నారండి.
అయ్యో, బీపీ కూడా చెక్ చేయట్లేదా మేడం వాళ్ళు? ఆ, వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు మేడం లోపల?
మాట్లాడుకుంటున్నారండి, వాళ్ళే మాట్లాడుకుంటున్నారు.
కానీ మీకు బీపీ కూడా చెక్ చేయట్లేదండి. డాక్టర్ గారు ఉన్నారమ్మా లోపల? డాక్టర్ గారు ఎవరు లేరు. సరే, ఓకే అమ్మా, thank you.
మీరు జాయిన్ చేయండి. అపార్ట్మెంట్ నువ్వు ఇచ్చేయండి. కొత్త రిక్రూట్మెంట్ నువ్వు ఇచ్చావంటున్నా.
ఏమన్నా డిస్కషన్ కోసం కాదు కదండి ఇది.
రిక్రూట్మెంట్ మీరు ఇచ్చారండి అంటున్నా. కొత్త రిక్రూట్మెంట్ మా తెలుసు ఏంటి? ఇప్పుడు అరగంట అయింది వచ్చి, ఇంతవరకు ఒకరు చూడలేదు.
వేరే వేరే చో
పదకొండు పదకొండున్నర పన్నెండు అయిపోతుంది. ఇప్పుడు ఇంకా డాక్టర్ గారు రాలేదండి. ఇప్పుడు వస్తారు ఇంకా డాక్టర్ గారు. మళ్ళీ ఏమో అటు ఇటు సెట్ చేశారు, ఇటు ఇటు సెట్ చేశారండి. నిన్న సెట్ చేయలేదు ప్రోగ్రామ్ అనేది, నేను పెట్టుకోవాలి అది.
వెళ్ళి అడగండి ఆఫీస్లో అడగండి.
ఇప్పుడు ఇప్పుడు మేము చేస్తలేము చిన్న చిన్న ఉద్యోగాలు. మమ్మల్ని ఏం చేస్తున్నారు? ఇక్కడ కావాలంటే అక్కడ పంపిస్తారు, అక్కడ కావాలంటే ఇక్కడ పంపిస్తారు, ఎవరు కావాలంటే అక్కడ అవసరం అయితే అక్కడ పంపిస్తారు.
మీ పంపించేది
నిన్న అది ప్రోగ్రామ్ అంతా నిన్న ఉండాలి. ఈ గవర్నమెంట్ అంటే ఇలాగ ఉంటుంది.
సార్ సార్
అడిగితేనేమో ఇలా చూస్తారు.
అక్కడే చేపిస్తున్నారు, డబ్బులుంటే అక్కడే చేపిస్తున్నారు.
మీకేం రోజులు పెట్టండి జ్వరం? డబ్బులు మీకేం రోజులు పట్టి జ్వరం?
ఇక్కడికి వచ్చి రెండు రోజులు మూడు రోజులు
మీకేం రోజులు పట్టమ్మా జ్వరం?
పాప.
వచ్చింది ఆయన ఎందుకు పంపిస్తారు?
అదే ఎన్ని రోజులు పట్టమ్మా జ్వరం?
పన్నెండు వందలు అక్కడ ఇస్తే మాకు మేము ఇక్కడికి తెచ్చుకోవాలి కదా.
ఐదు రోజులు పడి జ్వరం.
ఏమంటున్నారు? నువ్వు అడిగితే టెస్ట్ అడిగితే ఏమంటున్నారు?
ఇప్పుడే వచ్చానండి.
ఆ, నువ్వు
అక్కడ చూపించి డాక్టర్ పంపించానని ఆయన అన్నారు.
నువ్వు అడిగితే ఏమంటున్నారు? టెస్ట్ చేయమంటే ఏమన్నారు ఇందాక?
చేస్తానని డాక్టర్ లేరు అన్నారు.
కాదన్నా, అది కాదు కానీ
డాక్టర్ గారు లేరన్నారు కానీ చేయట్లేదు.
పంపించారు అన్నారు. ఆయన ఎక్కడో అక్కడ స్కానింగ్ చేసి ఇస్తే జంగారెడ్డి నెల్లూరు రాస్తారు, private hospital, ground government hospital రాస్తారు. ఆ ప్రైవేట్ డాక్టర్ ఆర్ఎంపీ చెప్పు, నువ్వే చెప్పు. డబ్బులు లేకే కదా మేము ఇక్కడికి వచ్చింది.
నువ్వు పదిహేను వందల జ్వరం అని ఇక్కడికి వచ్చి చూపించుకుని నీకు జ్వరం తగ్గకపోతే
అక్కడ ఇక్కడ చూపించుకోలేదు, అదే చెప్తున్నా నేను. ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుని తగ్గలేదని
నమస్తే అండి.
అమ్మా నమస్తే.
బ్లడ్ టెస్ట్ డబ్బులు లేక ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాను, మీరు మీరేమంటున్నారు? ఆయన ఇక్కడికి రాశారు అన్నారు.
ఆహా కాదు, ఇక్కడ టెస్ట్ నువ్వు టెస్ట్ కొడితే చేయనన్నారా?
ఇప్పుడే వచ్చింది, మీరే అన్నారా?
నేను కాదు, ఇక్కడ చేయనన్నారు వాళ్ళన్నా.
చేయనంటే డాక్టర్ లేరు అన్నారు.
డాక్టర్ డాక్టర్
ఇప్పుడు
డాక్టర్ గారు లేరు.
వస్తున్నారు.
అ- అదే అదే చెప్తున్నారా?
మరి అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు డాక్టర్ గారు లేరు కాదు, ఒకసారి చీటీ రాసి ఆ టెస్ట్ గారు రాసి మీకు ఎన్ని రోజులు జ్వరమో చూసి టెస్ట్ చేస్తే అప్పుడు అది.
నానా కూర్చో నానా.
ఆ?